హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మన ఈ సిరీస్ ని చాలా మంది ఆదరిస్తున్నారు. అలాగే లెంత్ వెంచుర్రి లెంత్ వెంచుర్రి అని చాలా మంది అంటారు దోస్తులు. కానీ రోజు రెండు వీడియోస్ చేయాలి అని అంటే కొంచెం కష్టమవుతుంది కదా దోస్తులు. మళ్ళీ మా పనులు మాకుంటాయి, ఈ పనులు చూసుకుంటూ మీకోసం వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఇది షార్ట్ కంటెంట్ ఈవినింగ్ మీరు చూసి ఎంజాయ్ చేస్తారని ఇట్లా షార్ట్ లెంత్తో చేస్తున్నాం దోస్తులు. వీలున్నప్పుడల్లా లెంత్ ఎక్కువ పెట్టడానికే ట్రై చేస్తాము. ఏం ఫీల్ కాకండి దోస్తులు. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. అయితే ముచ్చటేంది అని అంటే ఈ సిరీస్ జస్ట్ entertainment కోసమే దోస్తులు, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు సీరియస్గా తీసుకోకండి ఈ కంటెంట్ని, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంటే అన్నమాట. అత్త కోడళ్ళు మాటలు అనుకునుడు సాటుకు ఎట్లుంటాయి ఏం కథ అనేది జస్ట్ కామెడీ కంటెంట్ అన్నమాట. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ ఫిఫ్టీ ఎయిట్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అమ్మా మంచిగా నిద్ర వస్తాంది, కడుపు నిండినట్టు లేదు, ఏం లేదు ఆ తోటకూరతో తింటే. మా ఆయన బిర్యానీ తీసుకొస్తాడు కదా, అప్పటికి ఇక కడుపు నిండా తినచ్చు. తింటావు తింటావు, ఎందుకు తినవు? మరో రెండు మూడు పొట్లాలదే అత్తమ్మ ఉన్నది, మరి ఆడబిడ్డ ఉన్నది అన్న సొయ్యి లేదు, దీని మందమే తెప్పించుకొని తింటదట. అబ్బో, ఈ ఆడదాన్ని ఏమో అనుకున్నా కానీ చిన్నది కాదురు. అప్పటికి వాడు తెచ్చిన బిర్యానీ నువ్వు ఒక్కదాని ఎట్లా తింటావో నేను కూడా చూస్తాగు బిడ్డ. పండు పండు.
అమ్మా ఏం చెప్తానవే?
ఏంది బిడ్డ?
ఏమైందే కోపం కొద్దున్నావు?
ఏం లేదు బిడ్డ, అది తోటకూర అండిన నేను, అదట మంచి లేదట, అంతా గడ్డి కూర లెక్క ఉన్నదట. మొగనికి ఫోన్ చేసి చెప్పుతాంది, రాంగా బిర్యానీదే నా మందము అని.
అవునా?
అవును, మరి ఇంట్లో ఆడబిడ్డ ఉన్నది, అత్తున్నది, మరి అందరు తింటారు, ఇంత పెద్ద పొట్లం పట్టుకరా అని చెప్తలేదు. ఇగో వాళ్ళు వండుకున్నది తింటారు కానీ నాకైతే బిర్యానీదే అని చెప్తాంది బౌరూపుల్ది.
అబ్బో వదినే చూస్తే నల్లి కుట్ల దాని లెక్కనే ఉంది కానీ సాటుకు మన అన్నకి ఎన్నెక్కిచ్చి చెప్పుతాందే ఏం కథనో. అందుకే అన్న ముందట్లెక్క మాట్లాడుతున్నాడే అమ్మా. గీ పిల్లగాని దగ్గరికి కూడా అత్తలేడు. ఇక పెళ్ళం కడుపుతోటి ఉన్నదని పెళ్ళం సుట్టే తిరగబట్టే వచ్చినాక కూడా.
అది అట్లా మలుపుకున్నది వాణ్ణి, మలుపుకొని మలుపుకొని.
పోనీ తీయే అమ్మ, తెచ్చుకొని తింటే తినం తియ్యి మన ముంగట. మనం కూడా ఓ రోజు తెచ్చుకుందాం. నేను మా ఆయనను రమ్మనంట, రేపన్నెల్లుండన్న రాంగా తెమ్మంట. మనం కూడా అమ్మ మీద ఊరిచ్చుకుంటా తింటే అప్పుడు తెలుస్తుంది.
అన్నయ్యకు ఫోన్ చేయి, చేసి బిర్యానీదే అని చెప్పు.
అబ్బో అద్దే అమ్మ, నా పెళ్ళం నాతోటి మాట్లాడంగా ఇన్నట్టున్నారు, మళ్ళీ వీళ్ళు ఫోన్ చేసిర్రు అని అంటారు.
అంతే అంటావా?
అవునే.
అబ్బో అబ్బో, ఇది కడుపుతోటి ఉండుడేమో కానీ గింత పని అటున్న పుల్ల ఇటు పెడతలేదు బిడ్డ. ఆ ఇంత మాత్రాన ఎందుకు వచ్చినట్టు దాని అవగాని ఇంటికాడ ఉండక.
ఏమో మరి మనకేం తెలుసు.
అగో ఫోన్ వత్తాంది, నీదేనా?
హలో. ఆ హలో శ్వేత. ఆ అత్తమ్మ.
ఏముండెందుకు చేసింది ఇప్పుడు?
ఆ మంచిగా ఉన్నారా? పిల్లగాడు మంచిగా ఉన్నాడా? ఆ మంచిగానే ఉన్నాడు అత్తమ్మ. ఇగో ఇప్పుడే పడుకున్నాడు. తిన్నావా అన్నం? ఆ తిన్నా. ఒక్కసారన్నా ఫోన్ చేస్తేనే లేవు, నాకేమో ఫోన్ చేయరాదాయే. ఇక ఈ పిల్లగాని చుట్టూ అటు ఇటు చేసే వరకే ఆళ్ళైతాంది. అవునా, మీ వదినే నీళ్లు పోసుకుందట కదా? అవునవును, నీకెవరు చెప్పిర్రు? ఏ నిన్న లవ్వ ఫోన్ చేసి ఉండే, అక్క గిసొంటి సంగతి అని చెప్పింది. ఈడికే వచ్చిందట కదా? ఆ అవునత్తమ్మ వచ్చింది. అదే నేను రేపు వద్దామని అనుకుంటాన్నా. ఇక అటు లతను చూసినట్టుంటది, ఇటు పిల్లగాన్ని చూసినట్టుంటది. ఇక రేపు వచ్చి ఉండి ఎల్లుండి మళ్ళీ ఇటు వద్దామని అనుకుంటాన్నా. అవునా, సరే సరే అత్తమ్మ, మరి రా రేపు.
ఏమిటికి దాన్ని రమ్మంటున్నావే మెంటల్ దానా నువ్వు?
ఆగే అమ్మ నువ్వు. ఆ సరే ఉంటానా, రేపు పొద్దుగాలటి బస్కి వత్తా. ఆ సరే. నీకేమన్నా పిసనానే? ఫోన్ మాట్లాడంగానే ఎందుకు కొడతావు? ఏదైనా ఉంటే ఫోన్ కట్ చేసినాక మాట్లాడరాదా?
కాదు, ఆ ముండ దేనికి వత్తదట్నే?
ఇగో పిల్లగాన్ని చూసి లత వదిన ప్రెగ్నెంట్ అని వాళ్ళ అవ్వ చెప్పిందట. నిన్న ఫోన్ చేసుకున్నారట ఇద్దరు. ఇక లతని చూసినట్టుంటది, పిల్లగాన్ని చూసినట్టుంటది. రేపు అచ్చెల్లుండి పోతా అంటాంది.
ఓ దాని బద్మాష్ మోకల చెప్పు, గదేడ పోతుంది బిడ్డ? వీళ్ళందరూ అత్తే ఈడెవడు చేయాలే పని? ఆ ఈ పని చేయలేక నేను చచ్చుడైతాంది. వచ్చిన వాళ్ళనే పని కంగ పెడతా ఎట్లయితే అట్లా ఇక.
మా అత్తింత మా ఎత్తీయే, వంట ఏమని చెప్పు అదే ఎత్తది.
అయ్యో మరి వీళ్ళిద్దరు బదురుకున్నారా ఏంది? రేపు దీనవ్వ కూడా వస్తుందా?
ఏమో మనకేం తెలిసే, ఎవరన్నా రాని పోని, నీకెందుకే? వచ్చినోళ్ళకే పని చెప్పు, వాళ్ళే ఎత్తరు. అండుమను పెట్టుమను తోమ్మను.
అబ్బో వాళ్ళేడ చేస్తారు? ముందంటే లత ఇంత అటో ఇటో చేసింది, కానీ అబ్బాయి ఇది ఇప్పుడు వన్డే ఉండబట్టే మొత్తం ఇప్పుడే నొప్పులు వస్తున్నట్టు ఎత్తాంది.
ఇక ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఎవరికైనా భయం ఉంటుంది. అప్పుడు నేను వండుకోని లేనా?
ఏమో తీ బిడ్డ, ఇగో గీవారాయ నాలుగైతాంది. మళ్ళీ అటు ఇటు చాయ్ తాగే టైము, బోళ్ళు బొచ్చలు తోమే టైం కానే పట్టే. రేపు ఐదింటి వరకు ఎత్తా, జరసేపు కూడా బయట నన్ను కూర్చుంటా.
కూసోపోయే.
బా నా బిడ్డ కూడా నేనే అంటే నాకంటే ఇంకా జిడ్డుది, ఒక్క పని ఎత్తానది. అవల్ల అబ్బా అంత నీరసం అవుతాంది ఈ పని సల్లాగుండా. ఎవని గండం ఎవని పిండం రామశంకరా, ఇదేనో పోతాంది కదా, దీన్ని మందలిస్తే మళ్ళా లేని పొంతంట.
అబ్బో ఇది మందనిత్తనే లేదు మొద్దుది.
పాపం తిరుపతి గాడత్తే వాడిని గద్రాయించి పెట్టినా మరి ఇక ఏం చేయాలి, పొద్దుగాలనే వచ్చి తిన్నావా అని అడగబట్టి నాకు మంట లేచింది.
ఏమైందవ్వా నరసవ్వ, కంటికి కనబడతలేవు?
ఏం చేయాలే బాపు, పని తీరతలేదు. ఏ బిడ్డ ఏమో బాధ ఎంతనాయే, కోడలేమో కడుపుతోటి ఉండే.
ఓహో, నీళ్లు పోసుకున్నదా? ఏడున్నది? ఏడున్నదా ఆడున్నదా?
ఉండకపోతే ఆడుంటదా? దాని అవగారికి అన్ని బరువేనాయే. నా గండానికే ఉన్నారు అందరూ. ఏమో అంటది మొద్దుది.
ఇక ఏదో తీయవ్వా, నువ్వు మంచిదాని అయ్యేపటికే అందరికీ ఎత్తన్నావు.
గదే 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 అలసుదొబ్బి నన్ను వాడుకుంటారు. ఎవలే మొద్దుదానా నిన్ను వాడుకున్నది? నన్ను మొత్తం పని మనిషి తీరే చూసినావు, ఇప్పుడు నాకు ఏయడానికి సత్తన్నావు. అందుకే నేను రాను అన్నా. నీ కొడుకే దాదా అని పట్టుకొచ్చింది నన్ను.
అయితవా తీయవ్వా, నువ్వేమన్నా బయటోళ్ళకి ఎత్తన్నావా? నీ కోడలికి నీ బిడ్డకేనాయే?
అదే బాపు, మొన్న మొన్ననే కన్ఫామ్ అయింది ప్రెగ్నెంట్ అని. ఇక ఇప్పటి మొత్తం సాపుకొని వంట అయిపోతుందా? అబ్బ మొద్దుదానా, సాపుకొని వంటానా అయితే నువ్వు లేపుకొని వంటున్నావే. ఇంత అటున్న పుల్ల ఇటు పెడతలేదు, దానికే పాలు తీసుకుపోయి ఇచ్చుడు. అన్నం ఒకే అన్నం వేసుకున్నది గంతే, ఆ ప్లేట్ ఆడ వారేసింది. ఈ అవ్వ సుఖమత్తనట ముఖం గడగ తీరదట, గట్లున్నది దాని ఏషం.
అది అలసియద్దు, ఇప్పుడు ఎత్తే ఏమైతుంది పని? ఆగా ఐదు నెలలు పడ్డప్పడుస్తుంది, ఇంత జాగ్రత్తగా ఉండాలి గాని.
ఈ లంగ ముసలోడు నోరంతా అప్పలిచ్చుకుంటా ఐదు నెలలు అంటాండు. వీని కట్టి అనుకుని పేట పెట్టనుండే. ఏం చేయాలి, దాని అవగారింటికాడ ఉండక ఇక ఈయనే ఉన్నది బెల్లం గడ్డ అని ఇడికొచ్చింది. ఒక్కొక్కళ్ళు కన్ఫామ్ అయితే అవగారింటికాడ ఉంటలేరా? నా బిడ్డనైతే హాస్పిటల్ నుండి ఇటు ఇటే వచ్చింది, ఇటే ఉన్నది, వారకోలేదు. దీనికి ఓన్ ధైర్యం వత్తలేదు. ఆడ మన్ను ఏం దొరుకుతాయి, ఏం ఉండే ఆడా? అవు ఏం దొరకాయి, మొత్తం ఆడ మట్టి బుక్తారు కావచ్చు, ఈడ నువ్వు బంగారం తింటానావు కావచ్చు.
అది పక్క బాగా పల్లెటూరాయే, ఏం దొరకాయి నర్సవ్వా. అయితవైతే కడుపులో పెరిగేది నీ వంశమేనాయే.
ఏమోతి అవ్వా, ఏం వంశమో ఏం కథను. ఈ బిడ్డకు కొడుకు ఉడితే హాస్పిటల్లా నీకే పుట్టినట్టు చేసినావు కదే మొద్దుదానా. అబ్బా, ఇప్పుడు నా కడుపులో పెరిగే బిడ్డకు నువ్వు అట్లా అంటున్నావా? నీ సంగతి తాగు. అలా ఇంతది అబ్బోదని పాము చెవులు.
సరే తీ, కనబడతలేమని ఇటు వచ్చినా ఇక పోతన్నా.
పో పో.
అంత బక్క పడతన్నావు, బుక్కడు ఎక్కువ తిను.
ఏం చేయాలి, తిండి ఏడిపోతుందో ఏం కథనో, తినే వరకు రెండు ఒకటి అవుతుంది.
లడ్డు ఉంటేనే ముద్దు ఉంటావు నర్సవ్వ నువ్వు, తిను తిను.
తింటా తింటా. ఏం చేయాలి? పడుకున్నాడా శ్వేత పిల్లగాడు?
ఆ పడుకున్నాడు వదినా.
అవునా, అయితే పాలు పెట్టుకరాపో, నాకు పాలు పోసి మీరు ఛాయ పెట్టుకోర్రి.
ఏంది వదినా నువ్వు నన్ను పెట్టుకరమ్మంటున్నావు? నీకు నేను ఎట్లా కనిపిస్తున్నేంది?
అయ్యో ఎందుకురా శ్వేత, నేను ప్రెగ్నెంట్ కదా, ఏం పని చేయొద్దని మేడం చెప్పింది, అందుకే నిన్ను పెట్టుకరమ్మంటున్నా. పాపం మీ అమ్మకు పనే తీర్తలేదు కదా అని.
ప్రెగ్నెంట్ అయితే గా పాలు పెట్టుకోవడానికి ఏమైతుంది?
అవునా, నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నేను పెట్టియలేదా నీకు? అన్ని ప్రోటీన్ పౌడరు అది ఇది అన్ని కలిపియలేదా? ఇప్పుడు నాకు పెట్టుకురావడానికి ఏమైతుంది?
అంటే నేను ఇంటి ఆడబిడ్డను కాబట్టి మీరు నాకు వెయ్యాలి, నేనెందుకు ఎత్తా మీకు?
అవునా, ఇంటి ఆడబిడ్డ అయితే ఆడబిడ్డకు అన్ని చేసి పెట్టాలి కానీ వదినలకు ఏం చేయొద్దని రూల్ ఉన్నదా?
అట్లేం లేదు, నువ్వు అట్టిగానే ఉన్నావు కదా, గా పాలు వేడి చేసుకొని పెట్టుకొని తాగస్తలేదా?
అబ్బో, నేను వచ్చిన ఒక్క రోజుకే మీరు ఘోరం చేస్తుర్రు. ఏమైందే?
నేనట పాలు పెట్టియాలట ఆమెకు.
అవునా, పెట్టకపోయినావు మరి?
నువ్వు కూడా బాలే మాట్లాడతావేందే అమ్మా, నేనెందుకు పెడతానే, నువ్వు లేవా, నువ్వు పెట్టుకో, లేకపోతే ఆమెకు గా పాలు పెట్టుకోడు కూడా అదో పని అన్నట్ట, పెట్టుకొని తాగత్తలేదా?
నేను కూడా అంటే మంచిగానే ఉండు గట్లా. నీ ప్రెగ్నెన్సీ టైంలో ఎన్నిసార్లు పెట్టియలేదు నీకు. అప్పుడు నేను కూడా ఇదే మాట అంటే మంచిగా ఉండు. అప్పుడు నేను అనక అన్ని పనులు ఏపించుకున్నారు నాతోటి, అన్నీ వేయించుకొని తిన్నారు. ఇప్పుడు నాకు బుక్కెడు బువ్వ పెట్టడానికే మొత్తం గులుగుతారు, తిడతారు, బయట మందితోటి ముచ్చట్లు పెట్టుకుంటా అంటారు. అబ్బో, ఇది ఉన్నదా ఏంటి నాన్న? ఎవలే అన్నోళ్ళు, మేమెందుకంటే లత ఎందుకే అట్టిగా వాపోతావు? నేను చూస్తలేనా, నేను ఇంటలేనా? నేను వచ్చిందే నిన్న, ఇన్నటికి ఎల్లటికి ఇంక ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. నాకు బుక్కెడు బువ్వ వండడానికి, ఇంత పాలు పోయడానికి ఇంత నిరాశ పడతారు. మరి నేను చేసినప్పుడు ఏమైంది? ఆ మిరపకాయ బజ్జీలని, పకోడీలని, పూరీలని ఎన్ని వేయించుకున్నారు నాతోటి. ఆహా, ఇప్పుడు నేను మీ కండ్లకు కనబడతలేనిగా. అవసరం ఒడ్డెక్కింది కదా, ఇప్పుడు నా అవసరం కాబట్టి మీరు సప్పుడు ఎత్తలేరు. అయ్యో పోరి, గట్లెందుకు బాధపడుతున్నావే? అవ నేను ఇల్లంతా పని చేయలేక నిలబడతాన్నా. ఇక అది బాలింత నేను ఏం చేస్తుంది లత? ఆ నేను ఉన్నా కదనే చేసి పెట్టడానికి. అవునా నే ముద్దుదానా, మస్తు చేసి పెడతాన్నావు. ఏం చేసి పెట్టినావే నాకు? నాకెందుకు చేసి పెడతావు అత్తమ్మా? ఏమన్నా కడుపులో పెరిగేది నీ వంశమా? ఏంటే నా వంశం కాకపోతే ఏంది మరి? అట్లా అనుకుంటే గిట్లా చూస్తావా నన్ను? నీ బిడ్డ ప్రెగ్నెంట్ తోని ఉంది అనంటే ఎంత సంతోషపడ్డావు, మనవడు పుట్టిందంటే ఎంత గంతులేసినావు. ఇప్పుడు నాకైతే ఆ సంతోషమే లేదు నీకు, మరి ఎందుకో ఏమో.
ఓ వదినా, నువ్వు మస్తు ఎక్కువ మాట్లాడుతున్నావు. మా అమ్మ ఎందుకు సంతోషపడలేదు? నీకు కడుపు అయిందని తెలిసిన రోజు మటను అదోటి ఇదోటి తెప్పించుకొని పార్టీ చేసుకున్నాను తెలుసా?
ఇదో సొంపు పెట్టుకొని నమ్మ తెచ్చుకొని తిన్నట్టున్నారు. ఏ లత, మళ్ళీ బాధపడకే, కొడుకింటే బాధపడతాడు. నీకేదన్నా తినబుద్ధి అయితే నాకు చెప్పు. ఇక శ్వేత ఏం చేస్తుంది, పిల్లగాన్ని పట్టుకొని ఆశపడతాంది. నాకు ఎవరద్దు చేసుడు, నేను అందుకే చెప్పినా నేను రాను, నేను మా ఇంటికే పోతానంటే ఒక వారం రోజులు ఉందురా, మా అమ్మ అందరు మంచిగా చూసుకుంటారు అని నన్ను ఎగేసుకొని తీసుకొచ్చిండు. నేను మా ఇంటికి పోతా ఇక.
ఏమైంది కోడలా?
ఏం లేదు మామయ్య, నేను ఎందుకు వచ్చినా అని అనుకుంటున్నా ఇక్కడికి. నేను అచ్చుడు ఎవరికి ఇష్టం లేదుడా.
అయ్యో, ఎందుకు గట్ల అంటున్నావు?
ఏం లేదయ్యా, శ్వేతను కొన్ని పాలు పెట్టి అని అడిగిందట లత. అడిగినందుకు నేనెందుకు పెట్టిస్తా అని ఏమన్నదట. ఇక అది తెగ ఫీల్ అవుతుంది.
ఆ పాలు పెట్టియడానికి ఏమైంది బిడ్డ మరి నీకు? నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వదిన పెట్టియలేదా? నువ్వు తాగలేదా? ఆమెకు సాతన కాకనే కదా నీకు అడిగింది. సాతనైతే ఆమె ఆమె పెట్టుకొని తాగదా?
ఇప్పుడు నన్నే అంటుర్రు ఏంది మీరు అందరు? నాకు అర్థం కాదు.
ఎవ్వరు ననుడద్దు, నాకు ఏ పాలద్దు. ఆ ఉర్రి తినుర్రి, నేను మా ఇంటికి పోతా. ఆయన రాని, ఆయన వచ్చినాక వీక్తా. ఓ పోరి ఆగే ఆగే లత. అయ్యో బిడ్డ, పెట్టిత్తా అంటే అయ్యే పోవు కదా. ఇప్పుడు గింత అంత ముచ్చటికి ఇంత పెద్దగా ఆయే.
నీకు ఏది సాతన కాదు అవ్వ బిడ్డలకు. తినుడు పండుడు అయితే మంచిగా సాతనైతుంది. ఇప్పుడు పని చేయమంటే ఇద్దరు ఎడతారు. మరి ఆ పొల్లు ఎట్లా చేసింది? కడుపుతోటి ఉన్నప్పుడు ఇద్దరు గద చేసినట్టు చేసింది. అవురా లడ్డు, నువ్వు మొత్తం కుసున్న కాడ నుండి లేచినావా? అది ఎట్లా చేసుకొచ్చింది కోడలు? ఇప్పుడు గింతంత పాలు పెట్టిమన్నందుకు పెట్టియకపోతే ఆమె ఫీలింగు కాబట్టి.
అయ్యో ఇప్పుడు కొడుకు చెప్తుందా? అబ్బో వానికి చెప్తే వాడు ఇంకా ఫీల్ అవుతాడు ఇక.
అయితే కానీ ఏమైతుంది అమ్మా, ఇంకా పాలు పెట్టుకోవడానికి సాధనైతే లేదా?
ఏ ఊకో బిడ్డ, ఏమయ్యా ఇట్రా పోరి, మరి ఆలిగిందో ఏమో దాన్ని మెల్లగా బుదరికిద్దాం.
పాప
ఎంతైనా అమ్మ అమ్మే, అత్తమ్మ అత్తమ్మనే. నేను రాకున్నా అయిపోవు ఇక్కడికి. అత ఏంటిది అత్తమ్మ? అయ్యో ఎందుకు బాధపడుతున్నవే? నన్ను అడిగితే నేను పెట్టియకపోదునా? ఏ అట్లేం లేదు గాని నేను వచ్చినప్పటి నుండి నీ ప్రవర్తన మీ బిడ్డ ప్రవర్తన వేరే ఉన్నది. నేను రాకున్నా అయిపోవు. పని ఎత్తనేమో మంచిదాన్ని, పని చేయకపోతేనేమో చెడ్డదాన్ని.
అయ్యో కోడలా, గట్లా అనుకుంటే ఎట్లా చెప్పు? అత్తమ్మ మనసు తెలియదా నీకు?
ఎంతైనా అమ్మ అమ్మనే, అత్త అత్తనే, గంతే. మా అమ్మ నేను కడుపుతోటి ఉన్నా అని మస్తు సంబరపడ్డది. అసలు నన్ను అద్దంటే అద్దన్నది టచ్చుడు. కానీ నా భర్తనే తీసుకొచ్చిండు. తీసుకొచ్చినందుకు ఒక్కరోజు నాకు ఏ షిర్రో లేదో మస్తు ఆశపడుతుర్రు. ఓ పోరి, ఎవలే ఆశపడ్డోళ్ళు, బాధపడకు గట్ల నువ్వు. సరే అత్తమ్మ, నేను రేపు పోతా మా ఇంటికి గాని.
కోడలా పోవుడద్దు ఏదద్దు, కొడుకు తెలిస్తే మల్లలుల్లి వాని మనసు బాధపడుతుంది. ఎవ్వరు మనసులు బాధపడద్దు. నీకేదన్నా కావాలనంటే నన్ను ఉన్న అత్తమ్మని అడుగు, మేం చేస్తాం. ఇక శ్వేత అంటే పిల్లగాని ఊసుకొని అటు ఇటు ఎత్తుకొని ఆశపడుతుంది. ఆమెను ఏది అడగకు, సరేనా?
సరే కొడుకు చెప్పకు, మళ్ళా బాధపడతాడు. సరే సరే. చూసినావా గింతంత ముచ్చటికే గంత ఫీలింగ్ అయ్యి బాధపడ్డది. అబ్బో
ఇక ఆ టైంలో శ్వేత అట్లా అన వరకు ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఆ పొల్లేమన్నా ఎప్పుడు ఇటే ఉంటా అంటాందా? ఉన్న నాలుగు రోజులు మంచిగా చూసుకుంటే ఏమైతుంది? నీ మొద్దు చేతకు అది సాతన కాదు.
అయ్యో మొద్దు చెత్తాన పడుతుంది నువ్వాంక బక్క ఉన్నవుతి కూర మీసాలు పెట్టుకొని.
నేను మంచిగా లేకపోతే ఏమైందే లడ్డు? అమ్మ ఇప్పటికీ నా వెనక పడతారు ఆడపిల్లలందరూ.
అదే ఆడపిల్లలు అందరు పడతారు తాత చాక్లెట్ కొని బిస్కెట్ కొని అని.
అయ్యో సరే సరే తీ, ఏమన్నా కూర అండపోయినావు, బియ్యం పెట్టినావు కదా, ఆ తోటకూర అంతా ఎట్లా పాడైందే అంత గడిగడ్డి.
మరి అంతే కదా. అండుకోంగా నిన్నెవడన్నా అద్దన్నాడా? అండుకపో, గడ్డి గడ్డి ఉన్నది గుడ్డి గుడ్డు ఉన్నది అని అని పేర్నాలు పెట్టబడుతుంది.
కోపానికి రాగాని ఇలా మన బెడ్రూమ్లకి వస్తున్నావు కదా,
అవు అత్త, ఇంకా నీకు సిగ్గు లేదు నాకు అది లేదన్నట్టున్నది.
సిగ్గెందుకే పెండ్లా?
మా మొగుడు పిల్లల మధ్యలో
ఏమో కోడలకు బిర్యానీ తెత్తా అన్నాడట కొడుకు, మనకు కూడా తెత్తే అయ్యే పోవు.
రోజు నీసు పెట్టినా కూడా అద్దనకుంట తింటావు కదా నువ్వు, నీసుకు మరిగినవు.
ఓ ఇక నువ్వు రోజు దేవడుతివి, ఓ రోజు చికెను, ఓ రోజు మటను, ఓ రోజు చేపలని.
తెత్తే కిలో చాలతలేదు, ఇక రెండు కిలోలు తేవాలి, నీకే ఓ కిలోడో పట్టే.
అవును అప్పతొట్టోడా, ఇక నీ జిట్టు అందరి చిట్టి ఏబట్టే నేను బక్కగా అయిపోతాన్నా.
ఈడేం చేస్తారే?
కూసున్నాం నాని. ఏమైంది బిడ్డ, ఇలా లేట్ అయింది?
ఇక లత బిర్యానీ బిర్యానీ అన్నది తీసుకొని వస్తానా.
ఏమైందండి గింత లేట్ అయింది? నేను అప్పటి నుండి చూస్తున్నా బిర్యానీ తిందామని. అయ్యో ఒకటే పొట్లం తెచ్చినావురా, మాకు కూడా తెస్తే ఏమో.
ఏమోనే అమ్మా, ఇక మీరు తింటారో తినరో అని నేను తీసుకురాలేదు.
తెచ్చినాక తినమా? అయ్యో మోదుదానికి పది పొట్లాలు పెట్టినా కూడా పర్రు పర్రు అని తింటది, బర్రు బర్రు అని విత్తుతుంది.
లపా లత తిందూపా, వేడి ఉన్నది. తిన్నారా అమ్మ మీరు?
ఏ ఇంకా తినలేదు బిడ్డ, ఇప్పుడే అన్నం అయింది, ఇక తింటాం. పో పో, ఆ వేడి చల్లారితే మంచిగా ఉండదు బిర్యానీ, తినబెట్టు పో కోడలకు.
ఆ సరేనే నానా. కదా లత?
రండి. అబ్బా ఏమండి ఎంత కమ్మగచ్చే వాసన, ఒక్కటిసారి బిర్యానీ వాసన. అబ్బా నా ముక్కుల నుండి వచ్చి కడుపులోకి వెళ్ళే.
నీకేది పెట్టినా తింటావే, అండాలా బావు కదా నువ్వు.
అయ్యో ఇక నువ్వు బాగానే తెచ్చిపెట్టినవు. నీ ముఖానికి ఎప్పుడన్నా నా దగ్గరికి సాయం తెచ్చి పోసినవా? ఏదన్నా తింటది నా లడ్డు అని తెచ్చినవా? ముద్దుకే పేరుకే లడ్డు లడ్డు అని పిలుస్తాడేందో.
అయితే అయితే తిందాం పా మరి.
కాదు ఒక పొట్లంలా బాగానే వస్తుంది బిర్యానీ, అదంతా తింటదా? అది అది కడుపుతోటే ఉండే కదంతా తింటదా అనయ్యా? కొంచెం ఏమంటా ఎత్తదో.
ఓ నీకృతి పాడుగాను అట్లా అడుగుతారా అనే, వాళ్ళే ఇద్దరు తింటారు తీ.
ఏ అట్లా పోతా తింటానవా అని, ఆ మరి కొంచెం ఉంది అమ్మ తిను అని అంటాడు. అంటే ఆయన పట్టుకొచ్చుకుంటా తింటా.
పో పో, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు పో.
లత కడుపు నిండా తిను, ఓకేనా? పాప లోపట ఉంది కదా, పాపకు బొత్త నిండాలే, నీకు బొత్త నిండాలే.
అద్దా అండి?
నేను ఆల్రెడీ తినేసి నీకు తీసుకొని వచ్చిన. సూపర్ ఉంటుంది బిర్యానీ తెలుసా?
అవునా, సరే సరే.
నేను స్నానం చేసి వస్తా, నువ్వు తిను సరేనా?
సరేనండి. అబ్బా సూపర్ ఉంది. అబ్బో ప్లేట్ నిండా పెట్టుకున్నది అదంతా తింటదా? కొంచెం నాకు ఇత్తే మంచిగుండు. అబ్బా నా పానం వెళ్ళకపోతుంది కదా, అప్పర బాంచనే మాకో పొట్లం తెస్తే ఏమోను. అగో ఈ మొద్దు వచ్చి సాటుగా జూస్తున్నట్టుంది. దీని ముంగట ఓవర్ చేసుకుంటా తినాలే, కానీ దీనికి ఒక్క ముక్కు ఇయ్యద్దు, గింత కూడా ఇయ్యద్దు. అబ్బా అబ్బా నా ముంగట ఎట్లు ఊరించుకుంటా తిన్నారు ఒకప్పుడు. ఆగు మొద్దుదానని సంగతి ఉత్తా. అబ్బా ఏమున్నదిరా బిర్యానీ, సూపర్ ఉన్నది, నోట్లేస్తేనే కరిగిపోతుంది. అబ్బా నా కొంచెం ఇయ్యే, నా పానం వెళ్ళకపోతుంది. అబ్బా గంతకమ్మగున్నాదే. అబ్బా గదంతా తింటావే, ప్లేట్ నిండా పెట్టుకున్నావు. వావ్ ఇట్లాంటి బిర్యానీ నేను ఎప్పుడు తినలేదు. ముక్కలైతే ఎంత సూపర్ ఉన్నాయో, నెయ్యిలేం చిర్ర అయింది ముక్కల్ని. అబ్బా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
సూపర్. అబ్బా అదంత తింటావే, గింతంత ఒక ముక్కిచ్చి గింతంత అన్నమే రాదే సూత్తా. ఇది జరిపేటట్టు లేదు, ఇంకొక ప్యాకెట్ తీసుకొత్త అయిపోవు, రెండు తిందును. అది బొత్తనా లేకపోతే సెప్టిక్ ట్యాంకే గంతున్నది, ఇంకింత కావాలా నీకు? అల్లకే ఇంత నాకెత్తవని నేను చూడబడుతుంది. అబ్బో లప్ప లప్ప మింగుతాంది. ఓ అత్తమ్మ నువ్వేనా? నేనేనే. తింటన్నావా మరి ఏం చేస్తున్నావని టచ్చినా. ఆ తింటానత్తమ్మ, సూపర్ ఉంది తెలుసా బిర్యానీ, మొత్తం నెయ్యిలేసే చేసినట్టు ఉన్నారు, ఎంత కమ్మ ఉన్నదో. ఇట్లాంటి బిర్యానీ నేను ఎక్కడ తినలేదు. అబ్బా నాకింత ఇయ్యరాదే, ఇంకో పొట్లం తెమ్మంటే అయిపోవు, పాపం నువ్వన్నది ఇందువు, ఇది ఇద్దామంటే నాకే సరిపోతలేదు అత్తమ్మా. అవునాయే, ఏ నాకెందుకు గాని, నేను అన్నం తింటగాని నువ్వైతే తిను, అప్పుడే చక్కగా తినకపోతివి.
ఎట్లుంది లత బిర్యానీ?
ఏమండి సూపర్ ఉంది, అదిరిపోయింది టేస్ట్.
అవునా, కడుపు నిండా తిను.
అప్పతట్లోడు చూడు, పెళ్ళాన్ని తిను తిను అంటాడు, మరి అమ్మ నువ్వు తింటావా నీకు దేవల్లా అని అంటలేడు. ఆ మరి అమ్మకింత వెయ్యని అంటలేడు. అబ్బో ఏదున్నా పెళ్ళాలు వచ్చే వరకే కొడుకు అవ్వా, పెళ్ళాలు వచ్చినాక అవ్వేవతో కొడుకేవడు. ఆ తింటానండి, పాపం అత్తమ్మ చూస్తాంది, నాకు మంచిగా అనిపిస్తలేదు.
తింటావానే అమ్మా?
ఏ నాకెందుకురా, నేను అట్టిగానే వచ్చినా మరి లతకు బిర్యానీ తెచ్చినమేమో తింటాంది అని నేను పోయి అన్నం తింటగాని.
సరే తీయ అమ్మా, నీకు ఎప్పుడన్నా తెస్తలే.
నాకెందుకు కొడుకా నీ బిర్యానీ, నేనే పోయి తినత్తా, నువ్వు తెచ్చుడాద్దు నీకు అతద్దు పో. అబ్బా ఈ పీస్ అయితే సూపర్ ఉందండి, పెద్ద పీస్ వేసిర్రు, ఇది కావాలని నా ముంగట ఊరిత్తాంది బొడ్డి. అబ్బో నాకు నోట్లకై ఊరిలత్తా అన్నాయి, నా పానమంతా పోతాంది తినాలని, నోట్లకై అన్ని ఊరిలు కారుతా అన్నాయి. అబ్బో ఈ వాసనకు ఇన్నే ఉంటే ఆయనత నాకేదో అయ్యేటట్టే ఉన్నది, ఇక తినని. అబ్బా పాపం మా మొద్దు దాని పానమంతా పోయింది కావచ్చు.
తిను బంగారం, మంచిగా తినాలి నువ్వు, సరేనా? నీకేదంటే అది నేను తీసుకొస్తా గానీ నువ్వు కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి మన పాప కోసం.
పాప రాకముందే పాప పాప అని బాగానే కలవరిస్తున్నావు, నా మీద ప్రేమ లేదు కానీ పాప మీదనే బాగున్నట్టుంది.
ఇద్దరి మీద ఉన్నదే పిచ్చిదానా. మ్వా. నాకు ఆఫీస్ కాడ కూడా నువ్వే గుర్తుకొచ్చుడు తెలుసా, నాకు అస్సలు వర్క్ ఏ బుద్ధి అయితే లేదు.
అట్లయితే కుదరది, మంచిగా వర్క్ చేసుకోవాలి నువ్వు, సరేనా?
సరే సరే, నేను వాటర్ తీసుకొస్తా, నువ్వు తిను.
ఆ సరే. ఓ దోస్తులు చూసిర్రా వీడియో? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. జస్ట్ ఫర్ కామెడీయే దోస్తులు, ఎవరు సీరియస్ గా తీసుకోకండి, ఓకేనా? అలాగే మన వీడియోస్ కి హైప్స్ ఇస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం, అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu channel ని. బై బై దోస్తులు.